అనేక పర్యాయాలు నేను జ్ఞాపకం చేశాను. ఏదో మొక్కుబడిగా ప్రార్థన చేస్తాం, ఏదో అవసరం కొరకై ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రియులరా, మనము నిద్రించిన ఆ యొక్క కొద్ది గంటలు తప్పనిడి మన యొక్క జీవితాలలో ప్రార్థన ఆత్మ కలిగి ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ప్రియ చెల్లెమా, నువ్వు వంటగదిలో ఉన్నా, నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ పని చేస్తున్నా, బట్టలు ఉతుకుతున్నా, బట్టలు ఇస్త్రీ చేస్తున్నా, భర్తలకు నీవు పరిచర్యలు చేస్తూ ఉన్నా, ఏ పనిలో ఉన్నా ప్రార్థన ఆత్మ కలిగి ఉండాలి. ఈ ప్రార్థన గురించి అనేక విషయాలు మీకు తెలుసును అండి. కాబట్టి ఈ సమయంలో ప్రతి విషయంలో ప్రార్థన ఆత్మ కలిగి జీవించాలి అని మనవి చేస్తున్నా. ఏదో అక్కర్ల కొరకే కాదు, ఆపదలు వచ్చినప్పుడే కాదు ప్రార్థన చేయడం ప్రియులరా. కాబట్టి మన యొక్క జీవితాల్లో మనం నడుస్తూ ఉన్నా, మనము ఆఫీస్కు బస్సులో కూర్చున్నా, మనము ఆఫీస్కు వెళుతూ కనుక మోటార్ సైకిల్ మీద వెళ్తున్నా, ఏ యొక్క వాహనం మీద నువ్వు వెళ్తున్నా ప్రార్థన ఆత్మ కలిగి ఉండాలి అని నేను ప్రత్యేకముగా మీకు నేను మనవి చేస్తున్నా. నేను ఆ రీతిగా చేయకపోతే నా ప్రార్థనకు విలువ ఉండదండి, నా పరిచర్యకు విలువ ఉండదు ప్రియులరా. ఇంత పరిచర్య చేయడానికి ఒక బలమైన కారణం ఏమిటనగా ప్రార్థన ఆత్మ కలిగి ఉండడమే. ఎంతగా మనము గోజాడతామో అంతగా ప్రియ ప్రభు మనను కనికరించి మన జీవితాల్లో జయాన్ని అనుగ్రహిస్తారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అబ్రహాం యొక్క జీవితంలో దేవునికి స్నేహితుడిగా కావడానికి ఒక బలమైన కారణం తన యొక్క జీవితంలో తూచా తప్పని విధేయత. రెండవ కారణం ఏమిటనగా యెహోవా నామమున ప్రార్థన చేసే అనుభవంలోనికి అబ్రహాము వచ్చినట్లుగా మనం చూస్తాం. మూడవది ఏమిటి అనగా అబ్రహాం యొక్క జీవితంలో విశాలమైన హృదయం కలిగినట్లుగా మనం చూస్తాం. సంకుచితమైన బుద్ధి కలిగిన వాడు కాదు అండి. తన యొక్క కాపర్లకు, తన యొక్క బంధువైన లోతు కాపర్లకు కలహం కలిగినప్పుడు నేను పెద్దవాడిని కాబట్టి నా మాట నెగ్గాలి అనేది కాకుండా తన యొక్క జీవితంలో తన్ను తాను ఎంత తగ్గించుకుంటున్నాడో మీరు ఆలోచించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను.
యెషయా గ్రంథం 55వ అధ్యాయం 6వ వచనం నుంచి 9వ వచనం. ఎన్ ఇన్విటేషన్ టు కంట్రోల్. ఏంటిది ఆహ్వానం ఇక్కడ అనేది గమనిస్తే, ఈ 6వ వచనం 7వ వచనంలో గమనిస్తే, ప్రాముఖ్యంగా 6వ వచనం seek the Lord, come to the Lord, seek the Lord when you find him, come to the Lord when is near you అనే మాట ఇక్కడ రాయబడ్డట్టు మనం గమనించాలి. అంటే ఈ వచనం ఆ రోజు బాగుంది, కానీ ఈ వచనం ఈ రోజు మనం గమనిస్తే మనిషి దేవుడి దగ్గరికి వెళ్ళే కంటే దేవుడే మనిషి దగ్గరకు వచ్చారు. ఆలోచించండి, ఎంత గొప్ప అర్హత దేవుడు మన జీవితాల్లో ఇచ్చారు. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి యందు జీవించాలి, దేవుడి యందు నమ్మకంగా ఉండాలి, మన శరీరేచ్ఛల్ని తొలగించుకొని ఆత్మానుసారంగా మన జీవితాల్లో దేవుడు మన జీవితాల్లో సంతృప్తి కలిగించేంత విధంగా దేవుడి యందు నమ్మకంగా జీవించాలనే ఆలోచన మన జీవితాల్లో ఆ కలిగి ఉండాలి అని అంటే ఆ నిర్ణయము మన చేతుల్లో ఉంది. ఈరోజు ఆ నిర్ణయాలు మనం తీసుకుంటున్నాము. God is coming to man. దేవుడే మనిషి దగ్గరకు వచ్చారు, దేవుడే మనకు సమీపంగా ఉన్నారు, దేవుడే మనకు దగ్గరగా ఉన్నారు. ఆ దేవుడు ఇంత సమీపంగా, దేవుడు ఇంత దగ్గరగా ఉన్నప్పుడు మనం ఎటు వెళ్తున్నాం? ఆలోచించండి. మన జీవితాలు ఎంత జాగ్రత్తగా మన జీవితాల్లో మనం జీవిస్తున్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. మన జీవితాల్లో ఆయన నిన్ను ప్రేమించే దేవుడు, నీ యందు కృప కలిగిన దేవుడు, నిన్ను క్షమించే దేవుడు ఉన్నారు అనేది ఆలోచిస్తున్నామా? ఈరోజు క్షమాపణ అనే మాట ఎంత ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయిందంటే, క్షమించడము అనే మాట వింటాం 7 మాటలు ధ్యానించేటప్పుడు తప్ప జీవితంలో మనం ఎప్పుడు కూడా అప్లై చేయం. We never apply or imply in our relationship. అవే కోపాలు, అవే తాపాలతోనే బ్రతుకుతుంటాం, చనిపోయే వరకు అవే ఉంటాయి. కానీ హృదయంలో మాత్రం అబ్బోబ్బోబ్బోబ్బో ఎంత గొప్ప మాటలు మాట్లాడతాను, బయటకు మాట్లాడతాను గొప్ప మాటలు, కానీ హృదయంలో అంతా ఇది. అందుకే మీరు అనే మాట, దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నారు నీళ్ల ద్వారా, ద్రాక్షారసం ద్వారా, పాళ్ల ద్వారా. కానీ దేవుడు అంటున్న మాట కదా, ఇక్కడ మీరు గమనించండి, ఈ రోజుల్లో వర్డ్స్ are very cheap. మాటలకి విలువ లేదు ఈ రోజుల్లో, క్రియలకే. దేవుడు అందుకే మాటలతో సంతృప్తి చెందకుండా దేవుడు అంటున్న మాట, దావీదు గారిని ఏ విధంగా ప్రేమించి క్షమించాను, నిన్ను కూడా అదే విధంగా ప్రేమిస్తాను, నిన్ను కూడా అదే విధంగా నేను క్షమిస్తాను అని. అందుకే దేవుడి దగ్గరికి మనం రాగలుగుతున్నామా అనేది ఆలోచించాను. ఈ రోజుల్లో మనం ఎక్కువగా వినేది మెంటల్ హెల్త్ గురించి వింటున్నాం కదా, మానసిక రుగ్మతల గురించి ఎక్కువగా మనం ఈ రోజుల్లో వింటున్నాం. ఎందుకనంటే శరీరేచ్ఛలలో మన జీవితాల్లో సంతృప్తి చెందకుండా సాతానుడు మనల్ని లాగుతున్నాడు కాబట్టి మానసిక రుగ్మతలు అనేవి ఎక్కువగా అయిపోయాయి. మీరు గమనించండి, మన తల్లిదండ్రుల కాలంలో కానీ మనం ఎదిగే కాలంలో కానీ మెంటల్ హెల్త్ అనేది చాలా తక్కువగా వినేది. ఈ రోజుల్లో మెంటల్ హెల్త్ అనేది ఒక problem, it's a very serious problem. కాబట్టి మనం వాటి నుంచి బయటకు రావాలి అని అంటే దానికంటే గొప్ప సమస్య ఈ భూ ప్రపంచంలో ఉంది ఏంటిదంటే మన జీవితాల్లో ఉన్న పాపం. ఎప్పుడైతే మన జీవితాల్లో ఉన్న పాపాన్ని మనం తొలగించుకొని దూరపరుస్తామో దేవుడు మన జీవితాల్లో క్షమాపణ కలిగి జీవించే దేవుడు. దేవుడు మన జీవితాల్లో జనరస్గా క్షమించి ఆయన దగ్గరికి వెళ్ళే అవకాశం ఇచ్చే దేవుడు ఉన్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కానీ మనం ఆ విధంగా జీవిస్తున్నాం? ఆలోచించండి. మనకున్న చిన్ని చిన్ని సమస్యలపై ఎక్కువగా కేంద్రితం అవుతున్నాం, కానీ ఈ సమస్యలకి రావడానికి కారణం ఆ సాతానుడు మన జీవితాలు తీసుకొచ్చిన పాపాన్ని బట్టి అనేది ఆలోచిస్తున్నామా?